నమస్తే, welcome back to my channel Sridhar Anna dubai. ఇంటోళ్ళు సామాన్ అయిపోయింది అనగానే షాపింగ్ అయితే వచ్చేసిన. ఈ షాపింగ్ చూడంగానే నాకైతే దుబాయ్ గుర్తుకొచ్చింది. ఎందుకనంటే దుబాయ్లో ఎట్లుందో అట్లనే ఈ షాపింగ్ అవుతుంది. అట్లనే ఆలస్యం చేయకుండా స్టాండ్ పట్టేసుకొని అయితే నేనైతే వచ్చేసిన. సామాన్ చూసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్ళిపోయినా. చూడంగానే నాకైతే ఖర్జూరాలు కనబడ్డాయి, బాదం, పిస్తా అన్నీ కనబడంగానే నాకైతే దుబాయ్ అదికొచ్చింది. ఎందుకనంటే దుబాయ్లో ఇవనేది ఆల్మోస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. అవి చూస్తే షాపింగ్ కాదు కాబట్టి నాకైతే కావాల్సిన సామాన్లన్నీ చూసుకుంటూ ఒక్కొక్క సామాన్ తీసేసుకొని నా ట్రాలీలో అయితే వేసేసుకున్నా. ట్రాలీలు వేసుకొని నేనేం చెప్తా, ఇక చూసుకుంటూ చూసుకుంటూ అయితే ముంగడైతే పోయినా. నిజంగా చెప్తున్నా, ఇది సేమ్ దుబాయ్ సెట్టికే. ఇలాంటి షాపింగ్ చూడడం అయితే కొత్తగా అనిపించింది. అక్కడైతే దరాంసులు అయితే ఇక్కడైతే రూపీలలో ఉంటాయి కాబట్టి నాకైతే కేక్ అనిపించింది. కేక్ అంటే కేకో కేకా. చాలా అట్లనే చూసుకుంటూ సామాన్ చూసుకుంటూ అయితే వెళ్ళిపోయినా. ఇదైతే పండ్ల సీజన్ కాబట్టి మామిడి పండ్లు అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చూడగానే మామిడి పండ్లు తినాలనే ఉద్దేశంలో పెట్టిరు. ఫోటో మాత్రం ఖతర్నాక్ అనిపించేసింది నాకైతే. అలానే చూసుకుంటూ ముంగడికి వెళ్ళిపోతే దుబాయ్ బ్యాగులు, వాచులు, బట్టలతో సహా ప్రతి ఒక్కరు ఉన్నాయి. అలా అని ఏం చేస్తాం, సామాన్ తీసుకుంది అయితే బిల్ అయితే పే చేయాలి కదా. బిల్లు పే చేయడానికైతే నేనైతే వచ్చేసిన. అన్ని సామాన్లన్నీ తీసేసిన తర్వాత క్యాష్ కౌంటర్ కాడ ఆడ పెట్టేసిన. ఆడ పెట్టేయగానే ఏం చేస్తుంది ఆమె, బిల్ అయితే కొట్టేస్తుంది. బిల్లు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఆ మిషన్ అయితే చక్కగా పని చేయకపోతే అలా సూపర్వైజర్ని పిలుచుకొని, సూపర్వైజర్ పిలుచుకున్న తర్వాత ఆమె అయితే స్కానింగ్ అయితే చేసేసింది. ఆ సూపర్వైజర్ అయితే అదో ఇదో చేసి అయితే బిల్ అయితే ఇచ్చిండు. బిల్ ఇచ్చిన తర్వాత నేనైతే ఎన్ని పైసలు ఇచ్చినా, ఎన్ని పైసలు ఇవ్వగానే ఆమె అయితే ఇరవై రూపాయలు ఇచ్చింది. ఆ ఇరవై రూపాయలు అయితే జేబులో పెట్టేసుకొని నేనైతే సామానాన్ని ఒక ట్రాలీలో వేసేసుకొని, అక్కడ కవర్లు నాటలోడు కాబట్టి ఒక కాటన్ తీసుకొని కాటన్లో సామాన్ అంతా పెట్టేసుకొని నేనైతే ఇంటికి వెళ్ళినా. నిజంగా నాకైతే దుబాయ్లో ఉన్నంత ఫీలింగ్ అనిపించింది ఆ షాపింగ్లో ఉన్నంతసేపు. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో గిట్ల నచ్చినట్టయితే like, share, comment. Sridhar Anna Dubai. Thank you for watching this video.